హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా అదేమిటంటే fish మసాలా కర్రీ అనమాట. ఇంకా ఎప్పుడు పులుసే పెట్టడం కాకుండా ఇలా మసాలాతో fish మసాలా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. టమోటాలు ఎక్కువ లేకుండా మసాలా వేసుకొని చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకొంచెం నా వాయిస్ జలుబు చేసింది కదా, లౌడ్ ఏదేమంటారు భారంగా వస్తుంది, ఏమనుకోవద్దండి, ఓకేనా? చూడండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. లాంగ్ వీడియో కదా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను మొన్న సండే చేశానన్నమాట, వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్గా మా ఆయన ఇంకా సండే రోజు మార్నింగ్ తీసుకొచ్చాడనమాట చేపలు, తెచ్చి కడిగిచ్చి పెట్టి వెళ్ళాడనమాట. ఇంకొక పక్క చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను నేను. కర్రీలో కూడా వేస్తాను, అంటే ఎక్కువ వేయను, కొంచెం వేస్తాను చింతపండు పులుసు. మామూలు పులుసులు అయితే ఎక్కువ వేస్తాను, కర్రీలు అయితే కొంచెం వేస్తాను అనమాట. కానీ చింతపండు మాత్రం పక్కా వేస్తాను. చూడండి, ఫిష్ అయితే ఇలా రెడ్గా ఉండాలి, అప్పుడే మనకి ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. కొన్ని తెల్లగా ఉంటాయి, వైట్గా అలా ఉన్నాయనుకో, మెత్త మెత్తగా ఉన్నాయనుకో, అవి కొంచెం ఫ్రెష్గా లేవని అర్థం. ఇట్లా రెడ్ రెడ్గా ఉండాలన్నమాట, అప్పుడే ఫిష్ ఫ్రెష్గా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, ఇది మసాలా కోసం అనమాట. అలాగే కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర. మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది అయితే కొంచెం వేస్తాను అనమాట నేను. ఇంకా అలాగే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను మళ్ళీ కొత్తిమీర ఎక్కువ వేసి పట్టుకుంటాను కదా, అది కూడా కొంచెం కొంచెం అది ఎక్కువ కొత్తిమీర ఎక్కువ ఉంటుంది అనమాట దాంట్లో. ఇంకొక కడాయిలో కొబ్బరి ముక్కలు వేసేసి బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, గసగసాలు మర్చిపోయాను నేను, మీకు చూపిద్దామని పక్కన పెట్టాను, ఇంకా మర్చిపోయాను వీడియోలో. గసగసాలు కూడా వేసుకోవాలన్నమాట, బాగుంటుంది టేస్ట్. గసగసాలు మెంతుల ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అన్ని కొబ్బరి, ధనియాలు, మెంతులు, జీలకర్ర అవన్నీ కొద్దిగా బాగా వేయించుకున్న తర్వాత ఇవైతే లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వేసేసి ఒక 2 సార్లు అలా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేగిపోతాయి అన్నమాట. ఇంకా వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ అయితే అస్సలు పట్టకండి, పేస్ట్ కూడా అది ముద్దలాగా అవుతుంది అనమాట. చల్లారితే పొడి పొడిగా ఉంటుంది. ఇంకా ఈ మసాలా పేస్ట్ను మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, కొద్దిగా సాల్ట్ వేసి పట్టుకొని ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వేయించుకొని పొడి చేసి పెట్టుకోవచ్చు అనమాట. నేను కొంచెమే వేసాను కాబట్టి ఇంకా అంతా వేసేస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇంకా వేయించుకున్న మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా మనం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసి ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ మళ్ళీ కర్రీలో వేస్తాం కదా, కొంచెం వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేస్తే స్మూత్గా అవుతుంది అనమాట పేస్ట్. ఇలా బాగా అంటే పిసురు పిసురు లేకుండా కొంచెం వాటర్ యాడ్ చేసామంటే స్మూత్గా వస్తుంది. ఇంకా అలా పేస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకో, ఆయిల్ చూసి వేసుకోండి, మరి ఎక్కువ కూడా తినడం అంత మంచిది కాదు.
ఆయిల్ వేగిన తర్వాత పోపు దినుసులు అయితే నేను ప్రతి కర్రీలో వేస్తాను అనమాట. ఇది చికెన్ నాన్ వెజ్ అని ఏం లేదు. ఇంకా కొన్ని పోపు దినుసులు వేసిన తర్వాత మనం మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఎట్లా అంటే ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవ్వాలి. ఈ మిక్సీ జార్లో నీళ్ళు పోసి పెట్టుకుందాం, ఇవి వాడుకోవచ్చు అనమాట, కర్రీలో పోసుకుంటాం కదా. ఇదైతే సపరేట్ కావాలి, ప్యాన్ నుంచి అతుక్కోకుండా సపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా ప్యాన్కి అంటుకోకూడదు, ఇలా సపరేట్ సపరేట్గా రావాలన్నమాట. ఇంకా ఒక చిన్న సైజు టమోటాలు ఒక రెండే, నేను చెప్పాను కదా టమోటాలు ఎక్కువ లేకుండా మసాలా కర్రీ అనమాట. ఇంకా 2 టమోటాలు వేసేసుకొని కట్ చేసుకొని ఇంకా కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి మగ్గడం కోసం అనమాట. టమాటాలు వేసేసి బాగా కలిపి మూత అయితే పెట్టేసుకుందాం. ఇంక ఈ మగ్గేలోపు చింతపండు రసాన్ని సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే చేప ముక్కలకి కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి బాగా కలిపి పెట్టుకుంటే మనకి నీచు వాసన రాదు. ప్లస్ చేప ముక్క కూడా సప్పగా ఉండదు అనమాట. ఇలా ఉప్పు కారం వేయడం వలన మనకి మసాలాలు ఎంత ఉడికినా చేప కొంచెం సప్పగా ఉంటుంది అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా కొంచెం ఉప్పు కారం వేసేసి బాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకా టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడు చింతపండు రసం అయితే కొంచెం వేస్తాను. చెప్పాను కదా మసాలా కర్రీలో కూడా కొంచెం నేను చింతపండు రసం అయితే వేస్తాను, కొంచెం అయితే ఎక్కువ వేయను. ఇంకా కొంచెం వేసేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనము కారం యాడ్ చేసుకోవాలన్నమాట. నాకు వాయిస్ వేయడానికి కూడా ఇబ్బంది ఉంది కోల్డ్ వలన. అసలు కారం చూసి వేసుకోండి, అయినా కొంచెం నాన్ వెజ్ దానిలో కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుంది లేండి. ఇంకా కారం వేసేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ మనకి థిక్నెస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ ఇంకా ఎక్కువ థిక్ అనుకుంటే కొంచెం వాటరు తగ్గించుకోవాలి. ఇంకా నేను ఇది కొత్తిమీర ఎక్కువ ఉండే పేస్ట్ అని చెప్పాను కదా, అది కొంచెం వేసుకున్నాను అనమాట, ఒక స్పూన్నర కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. ఇంకా నేను ఇంకా కొంచెం చేప ముక్క ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అది ఉడికేసరికి దగ్గరకు అవుతుంది అనమాట కర్రీ అయితే. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. టమోటాలతో కాకుండా టమోటాలతో కూడా ఒకసారి చేసి చూపిస్తాను మీకు. ఇంకా మూత పెట్టేసుకుందాం. బాగా ఉడుకుతుంది చూడండి, ఎంత బాగా ఉడుకుతుంది కదా, స్మెల్ అయితే బాగా వచ్చింది. కొంచెం పచ్చి కరివేపాకు వేసాను అనమాట. ఇంక ఇది మొత్తం బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇదైతే ఫిష్ మసాలా. ఇంకా చేప ముక్కలు వేస్తామనగా లాస్ట్లో కొంచెం ఫిష్ మసాలా వేసేసి మొత్తం బాగా కలపాలన్నమాట. ఆ కర్రీకి మొత్తం పట్టుకునేలాగా బాగా కలిపేసి మనం ఇంకా బాగా కడిగి పెట్టుకొని ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఇంకా అవి ఒక్కొక్కటి వేసుకోవచ్చు అనమాట. మనం ఫిష్ ముక్కల పైన వేసామంటే అది సరిగ్గా కలసదనమాట, అందుకే నేను కర్రీలో వేసేస్తాను. చూడండి, ఇంకా చేప ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇవి ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. లాస్ట్లో ఒక 15 నిమిషాలకు ముందే వేసామంటే ఇంకా ఉడికిపోతే 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్ని ముక్కలు వేసేసి నేనైతే కలుపుతానండి, ఎవరు చెప్పారు కలపకూడదని. వేసిన వెంటనే కలపొచ్చు, ఏం కాదు, ఏం విరిగిపోవు. వేసిన వెంటనే అవేం ఉడకవు కదా, విరిగిపోవు. వేసిన వెంటనే కలపకూడదు అంటారు, కానీ నేనైతే కలిపేస్తాను చూడండి ఇలా. అది ఉడికిన తర్వాత కలపకూడదు ఎక్కువ.
వేసిన వెంటనే మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టుకోవాలి కాబట్టి నేనైతే కలిపేస్తాను చూడండి. మీరు కూడా ఇలా కలుపుతారా కలపరా కామెంట్ అయితే చేసేయండి. ఇంకా చూడండి బాగా ఉడుకుతుంది కదా. కొంచెం సైడ్లకు కూడా తిప్పుకోవచ్చు. నేను తిప్పుతాను చూడండి రౌండ్గా గరిటె పెట్టి, లేకుంటే కుదించుకోవచ్చు. ఇంకా నేను రెండు చేతులతో కుదిద్దామంటే నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే నేను గంటతో ఇలా రౌండ్గా ఇలా తిప్పుకోవచ్చు అనమాట. ఎక్కువ పెట్టకుండా ఇలా తిప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఇంకా నాకు జొన్నపిండి లేదని జొన్నపిండి కొంచెం కొంచెం ఉంటే దానిలో గోధుమ పిండి వేసి రొట్టె చపాతీ లాగైతే చేస్తున్నాను అనమాట. రొట్టె అయితే సూపర్ ఉంటుంది అసలు, చపాతీ కూడా బాగుంటుంది. అంటే ఏమంటే కాంబినేషన్ రొట్టె అయితే చాలా బాగుంటుంది, దాంట్లో పెట్టుకొని నమలేయచ్చు అనమాట. ఇంకా చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇంక ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అసలు టేస్ట్ అయితే. ఇంకా సాల్ట్ అవన్నీ ముందే చెక్ చేసుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఎంత బాగుంది కదా, చూస్తే నోరు ఊరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. ఇలా మసాలా కర్రీ మీలో ఎవరైనా చేసి ఉంటే కామెంట్ చేయండి, చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సూపర్ ఉంటుంది. అది ఎప్పుడు పులుసు అలా కాకుండా టమోటాలతో కాకుండా ఇలా మసాలాతో కూడా కర్రీ చేయండి, సూపర్ ఉంటుంది అసలు. చూడండి చేప ముక్క బాగా ఉడికిపోయింది కదా, చిదిగిపోలేదు చూడండి. తీసినా కూడా నిదానంగా తీసుకోవాలన్నమాట. నాకు ఎంత టైం పట్టింది చూడండి ఆ ముక్క తీయడానికి, అది చిదిగిపోకుండా తీసుకోవాలన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సండే లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేశాను నేను, పిల్లలు అయితే లేరులేండి, ఇంకా నేను మా ఆయన తింటున్నాం అన్నమాట. ఇంకా వేడి వేడిగా అన్నము. ఇంక ఇది రొట్టె కాదు చపాతీ కాదు, రెండింటికి తప్పించి రొట్టె పిండి కొంచెం చపాతీ పిండి కొంచెం వేసి చేశాను అది. ఇంకా లేనప్పుడు సర్దుకోవాలి కదా అనేసి చేశాను అనమాట. ఇంకా పిల్లలు లేరు, పిల్లలు వచ్చాక మళ్ళీ ఫిష్ ఫ్రై కూడా చేయాలి. ఫిష్ ఫ్రై వీడియో కూడా ఉంది, పులుసు వీడియో కూడా ఉంది నా ఛానల్లో, మీకు చూడాలనిపిస్తే వెళ్ళి చూడండి. నా ఛానల్లో పులుసు ఉంది, ఫ్రైది కూడా ఉందన్నమాట. చాలా బాగుంటుంది అసలు, నోరు ఊరుతుంది కదా చూస్తుంటే. మేము చికెన్ మటన్ తిన్నంత, ఫిష్ తిన్నంత చికెన్ మటన్ ఎక్కువ తినలేము అనమాట. ఇదైతే కొద్దిగా కొవ్వు ఉండదు, ఏముండదు, బాగా తినొచ్చు అనమాట. చూడండి ఇంకా మేమైతే లంచ్ అయితే చేస్తున్నాం. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈవినింగ్ పిల్లల కోసం అయితే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్ అందరికీ. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.